Abhiruchi మీ Abhiruchi.
Mushroom bread rolls తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూడండి. Mushroom Bread Rolls తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన మష్రూమ్ ఒక కప్పు, ఉడికించిన బంగాళదుంపలు రెండు, బ్రెడ్ స్లైస్లు నాలుగు, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, ఆమ్చూర్ ఒక టీ స్పూన్, చాట్ మసాలా ఒక టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
సో ముందుగా మనం మధ్యలో స్టఫింగ్ పెట్టుకుంటాం.
ఓకే
సో అది రెడీ చేసుకుందామండి. ఇక్కడ ఉడికించిన బంగాళదుంపల్ని మెత్తగా మెదిపి పెట్టేసుకున్నామండి.
ఓకే సో రోల్స్ లోపల స్టఫ్ని ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాం మనం.
అవునండి.
ఓకే,
ఓకే, కొద్దిగా నూనె వేసుకుని సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం అండి, ఇది కూడా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాం.
పచ్చిమిరప. ఓకే
ఓకే, సో ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న మష్రూమ్ అండి.
okay mushroom.
So ఇవి కాస్త మనకు వేగాలండి ఇవి.
ఓకే
సో ఇప్పుడు దీంట్లో ఉప్పు
ఓకే
ఒకసారి బాగా కలిపేసి,
ఓకే
సో దీంట్లో మనం ముందుగా ఉడికించి మెదిపి పెట్టుకున్నాం కదా బంగాళదుంపలు, అది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అలాగే కొత్తిమీర, ఆమ్చూర్ పొడి అండి,
ఓకే
బాగా కలిపేసుకోవాలి.
ఓకే
ఓకే, అలాగే స్టవ్ ఆపేసేసి,
స్టవ్ ఆపేసుకోవాలి.
అవునండి.
ఓకే,
ఓకే, ఈలోపు నెక్స్ట్ మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఇటువైపు నూనె కూడా వేడి పెట్టేసుకుందాం.
మొత్తం. ఓకే
ఓకే అండి, ఇది కాస్త చల్లారాలి మనకు,
ఓకే చూద్దాం రాజుగారు, చల్లరు ఉంటుందా?
ఇంకా కొద్దిగా ఉండండి.
ఓకే
సో ఈలోపు మనం బ్రెడ్ స్లైస్లు, సో ఒకటి ఏంటంటే ఒక బౌల్లో మనం వాటర్ తీసుకుని ప్లేట్ ఇస్తారా,
ఓకే,
ఒకసారి ఇలా తడిపేసి
జస్ట్ ఒక డిప్.
అంతే అండి. మళ్ళీ దీంట్లో ఉన్న వాటర్ని కూడా కొంచెం పిండేసుకోవాలండి.
ఓ
వీటి మధ్యలో మనం సిద్ధం చేసుకున్న
స్టఫ్ పెట్టుకోవాలి.
స్టఫ్ పెట్టేసుకోవాలి.
ఓకే, సో దీన్ని మళ్ళీ ఇలా చుట్టేసుకోవాలి.
ఓకే, మొత్తం ఉండలాగా చేసేసుకోవాలి.
అవునండి. సో ఇలా ఓవెల్ షేప్లో వస్తుంది.
ఓకే
ఓకే,
ఓకే.
సో ఇలా అన్నీ తయారు చేసేసి రెడీ పెట్టేసుకోవాలి.
ఓ సో రాజుగారు నూనె కూడా కాగిపోయినట్టుంది.
ఓకే అండి. సో ఇటువైపు మార్చేసుకుందాం.
ఓకే
సో ఇది ఒక్కొక్కటిగా. ఓకే అండి.
ఓకే.
సో తీసేద్దాం.
చాలా త్వరగా కలర్ వచ్చేసాయి కదా రాజుగారు.
అవునండి.
ఓకే
ఓకే అండి. సో వీటిని ఇలా మధ్యకు కట్ చేసి సర్వ్ చేసుకునేప్పుడు
ఓకే. స్లాంట్గా కట్ చేస్తున్నారా?
అది మన ఇష్టం అండి, చాయిస్.
ఓకే. సో జనరల్గా స్ప్రింగ్ రోల్స్ అలా కట్ చేస్తాం కదా స్లాంట్గా. ఓకే
ఓకే, చివరిగా పైనుండి చాట్ మసాలా.
ఓకే ఓకే.
ఓకే అండి, mushroom bread rolls.
Mushroom bread rolls ready అయిపోయాయండి. ప్రాసెస్ చూస్తేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా. మంచి స్నాక్ ఐటమ్ ఇది and variety snack item.
Abhiruchi me Abhiruchi.